యమదీపం ఈ పేరు ఎప్పుడైనా విన్నారా అండి? అక్టోబర్ 18 ఈ ఒక్క దీపం పెట్టడం వల్ల మన ఫ్యామిలీలో అపమృత్యు దోషాలు, ఏమైనా వెహికల్స్ రిలేటెడ్ యాక్సిడెంట్స్ని నివారించవచ్చు. సో ఇది మోస్ట్ పవర్ఫుల్ దీపం. అక్టోబర్ 18 ఈవినింగు అందరూ ఖచ్చితంగా పెట్టాల్సిన దీపము. ఇంటి ముందు, మన ఇంటి ముందు పెట్టాలండి. ఇంటి ముందు బయట పెట్టాలి. బయట మన రైట్ సైడ్ తూర్పు వైపుకి పెట్టాలి. సో దీన్ని ఎలా పెట్టాలి యమదీపం అనేది చూద్దాం. దీన్ని పెట్టడం వల్ల ఆ ఇయర్ మొత్తము నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ వరకు మన ఫ్యామిలీలో అపమృత్యు దోషాలు అనేటివి సో ఇలా ఒక తమలపాకు తీసుకున్నాను నేను. బెటిల్ లీఫ్ అంటారు కదా, తమలపాకు తీసుకొని దాని మీద మనము కల్లుప్పు వేయాలండి. కల్లుప్పు వేసిన తర్వాత ఒక కొత్త ప్రమిద తీసుకోండి. ఇంట్లో వాడే ప్రమిదలు తీసుకోవద్దు, మట్టి ప్రమిద తీసుకున్నాను నేనైతే. ఒక కొత్త ప్రమిద తీసుకొని దానికి పసుపు కుంకుమ పూసిన తర్వాత ఆ కల్లుప్పు ఉప్పు మీద ఈ ప్రమిద అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత దానిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేయచ్చు. నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నాను. సో ఇలా నూనె వేసిన తర్వాత మనము 3 ఒత్తులు పెట్టుకోవాలండి. 3 ఒత్తులు పెట్టి దాన్ని మనము వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఆ దీపానికి పుష్పాలు చూపించాలి. పువ్వులు పెట్టిన తర్వాత ఇక్కడ చాలామంది యమదీపం వెలిగిస్తారు, కానీ పొరపాటు ఏంటి అంటే ప్రసాదం పెట్టరండి. మనకు ఆ రోజు ఇంట్లో ఏది ఉంటే అది మనము ప్రసాదంగా పెడితే ఆ దీపానికి మంచిది. నేనైతే ఇక్కడ బనానాస్ పెట్టాను. పెట్టిన తర్వాత దానికి అగరబత్తి వెలిగించిన తర్వాత దాన్ని యమదీపం వెలిగించేటప్పుడు మనము హారతి అగ్గిపుల్లతో అస్సలు వెలిగించద్దండి, అగరబత్తితో వెలిగించండి. అగరబత్తికి కూడా పసుపు కుంకుమ పెట్టుకోండి. నేను అది వీడియోలో రికార్డ్ చేయడం మర్చిపోయాను. సో వెలిగించిన తర్వాత దానికి కొంత అక్షింతలు వేసి ఆ దీపానికి మనకు ఇక్కడ ప్రసాదం అనేది పెట్టాలి. నేనైతే అరటిపండ్లు ప్రసాదంగా పెట్టానండి. దీపం పెట్టినప్పుడు ఖచ్చితంగా మన ఫ్యామిలీ సుఖ సంతోషాల కోసం పెడుతున్నాము. ఆ ఇయర్కి మనకు అపమృత్యు దోషాలు అనేటివి ఉండకుండా చూడాలి అని పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనము ప్రసాదము పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి ఒక దీపానికి ఒక నమస్కారం చేసుకొని ఒక మంత్రం అయితే చదువుకోవాలండి. అదేంటి అంటే యమాయ ధర్మరాజాయ సూర్యపుత్రాయ వైవస్వతాయ నమో నమః అని చదువుకొని ఆ దీపము ఆ రోజు రాత్రంతా వెలగనీయాలి. వెలిగిన తర్వాత దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ ఆ ఉప్పుని మనము వాటర్లో కలిపి బయట చెట్లకైనా వేయచ్చు. ఇంట్లో మాత్రం మళ్ళీ ఆ లోపలికి ఆ థింగ్స్ తీసుకురావద్దండి. సో ఆ దీపాన్ని మాత్రము మనము బయటనే ఏమైనా దీపాలు పెట్టేటప్పుడు వాడుకోవచ్చు, కానీ దాన్ని మళ్ళీ ఇంట్లోకి తీసుకొని వచ్చి దీపాలు వెలిగించాలి అని అనుకోవద్దు. ఇలా యమదీపం పెట్టడం వల్ల ఆ ఇయర్ వచ్చే ఇయర్ వరకు మనకు ఫ్యామిలీలో ఈ దోషాలు ఏమన్నా ఉంటే కూడా, అపమృత్యు దోషాలు, గండాలు ఉంటే కూడా మనం నివారించవచ్చు. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.